ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి నాలుగు నెలల కాలంలోనే రైతుల పొట్టగొట్టే విధంగా అనేక రకాలైనటువంటి దుర్మార్గపు ఉన్మాదపు చర్యలు తీసుకుంటూ తెలంగాణ రైతాంగాన్ని కంటతడికి గురి చేస్తున్నటువంటి తరుణంలో రైతుల పక్షాన బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితే కాదు, భారత రైతుల సమితి అనేటటువంటి ఆలోచనతో కేసీఆర్ గారు రైతుల పక్షాన ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ నిరసన దీక్ష కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. గతంలో మన పార్టీ పుట్టిందే ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు వేల ఒకటిలో కరెంటు ఛార్జీలు పెంచి తెలంగాణ రైతన్న నడ్డి విరిచే ప్రయత్నం చేస్తే దానికి నిరసనగా ఆనాడు డిప్యూటీ స్పీకర్ పదవికి, ఎమ్మెల్యే పదవికి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి కేసీఆర్ గారు గులాబీ జెండా పట్టుకుని తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి తెచ్చిన రాష్ట్రంలో తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో, రైతుల ఆశీర్వాదంతో దాదాపు పది సంవత్సరాల పాటు రెండు విడతలుగా అధికారంలో ఉంటూ తెలంగాణ రైతాంగానికి, భారతదేశానికే ఆదర్శప్రాయంగా ఉండే విధంగా అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా తెలంగాణలో ఉన్న నలభై ఐదు వేల చెరువుల్ని పూడిక తీసి బాగు చేసి మంచిగా ప్రతి ఊర్లో ఉన్నటువంటి చెరువు ఎండాకాలం పూట కూడా అలుగులు దుంకేటట్టుగా మత్తళ్ళ నుంచి నీళ్లు జాలువారేటట్టుగా చేసినటువంటి సందర్భం మనం చూసినాం. అదేవిధంగా రైతులకు పంట పెట్టుబడి కింద ఎకరానికి ఐదు వేల రూపాయలు ఒక సీజన్కు, రెండు సీజన్లకు కలిపి సంవత్సరానికి పదివేల రూపాయలు ఇచ్చేటటువంటి కార్యక్రమం. ఇరవై నాలుగు గంటలు రైతాంగానికి ఉచితమైనటువంటి కరెంటు, పండినటువంటి పంటల్ని రైతు ముంగిటికే పోయి వడ్ల కొనుగోలు కేంద్రాలు పెట్టి వడ్లు కొనడం కానీ, ఇతర కొనుగోలు కేంద్రాలు పెట్టి పత్తి, మక్క, జొన్న, సోయా అన్ని పంటలు మద్దతు ధర ఇచ్చి కొనడం కానీ.